Welcome to MGTV. స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి తన జన్మస్థలమైనటువంటి విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం తగరపు వలసలో తనను తాను ప్రజలకు పరిచయం చేసుకొని ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ముందుగా రాజ్యాంగ రూపకర్త, బహు ప్రజ్ఞాశాలి, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ కార్యకర్తలతో ర్యాలీ నిర్వహిస్తూ తగరపు వలస మార్కెట్ నందు వ్యాపారస్తులను కలిసి మాట్లాడారు.
విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా నాగోతు నాగమణి తన జన్మస్థలం తగరపు వలసలో పర్యటించారు. 1వ వార్డులో మొట్టమొదట డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి కొండపేట కొత్తమ్మ తల్లిని, బంగ్లామెట్ట దుర్గమ్మ తల్లిని మరియు ఎల్లారమ్మని దర్శించుకున్నారు. అనంతరం అన్న సమరాధన కార్యక్రమంలో పాల్గొని గ్రామస్తులతో భోజనం చేశారు. తగరపు వలసలో విస్తృతంగా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుని అనంతరం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నాకు ఓటేసి గెలిపించినట్లయితే తగరపు వలసలో మొట్టమొదటి ఆర్టీసీ బస్టాండ్ లేకపోవడం, సరైన హైవే రహదారి సమస్య, మరుగుదొడ్లు, కాల్వలు, త్రాగేనీరు మరియు సామాజిక సమస్య నిర్వహిస్తానని విలేకరి సమావేశంలో అన్నారు. ప్రభుత్వం పాఠశాలలో విద్యారంగాన్ని బలోపేతం చేస్తానని, ఎన్నికల ప్రణాళికలో తన తొలి ప్రాథమిక అంశం ప్రకటిస్తానని చెప్పారు. రవాణా సౌకర్యం లేక చుట్టుపక్కల ప్రజలు, స్కూల్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని గుర్తించారు. ఈ కార్యక్రమంలో బేవర వెంకటరమణ, నాగోతి ప్రసాద్, నాగోతి కొండబాబు, నాగోతి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
2017 నుంచి స్టిల్ ఇంతవరకు ఇక్కడే ఉండి మన గ్రామ ప్రజలతో పాటు ఇక్కడున్న సమస్యలు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి అన్ని నేను కూడా ఒక సామాన్య మనిషిగా ఎంతో ఫేస్ చేస్తూ ఈ రోజు ఈ ఎలక్షన్ లో నిలబడాలనే ఒక కోరికతో ఒక నా జీవితంలో కూడా సంఘ సేవ మిగిలిన జీవితంలో చెయ్యాలనే ఆశతో ఈ ఫస్ట్ ఈ ఊరు అంటే మన తగరపువలస పుట్టినూరు సందర్శించడానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టామండి. దీనికోసం మన ప్రజలందరూ నన్ను ఎంతగానో ఆహ్వానించి ఆదరించి ప్రోత్సహిస్తున్నారు. మరి ఈయన మొదటిగా తగరపువలస గ్రామ ప్రజల్ని మీట్ అవ్వకుండా ఫస్ట్ మా గ్రామ దేవతలైన ముగ్గురు అమ్మవార్లు ఉన్నారండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నా చిన్నప్పటి నుంచే కాదు, మా ముత్తాతల ముత్తాతల నుంచి ఈ ముగ్గురు అమ్మవార్లు అంటే కొత్త అమ్మవారు, దుర్గాల అమ్మవారు, ఎల్లారమ్మ, ఈ ముగ్గురు సిస్టర్స్ అండి, అక్క చెల్లెళ్ళు అండి ముగ్గురుని ఈ గ్రామానికి, ఈ తగరపువలస గ్రామానికి. వీళ్ళు ముగ్గురు ఎంతగానో ఈ గ్రామాన్ని కాపాడుతున్నారు మా ముత్తాతల నుంచి. అందువల్ల ఈ గ్రామ ప్రజలందరూ కల్చర్ మాత్రం ఎక్కడ క్రాస్ చేయరు. ఈ కల్చర్ ప్రకారంగా సెంటిమెంట్ గా మా కుటుంబాల్లో ఏ మంచి జరిగినా, ఏ పండగ జరిగినా, ఏ శుభకార్యం జరిగినా మొదటగా ఈ ముగ్గురు అమ్మవారి దగ్గరికి వచ్చి, అంటే కొత్త అమ్మవారు ఫస్ట్, తర్వాత దుర్గాలమ్మ, ఎల్లారమ్మ, ముగ్గురు సిస్టర్స్ అండి. కొత్త అమ్మవారు అంటే పెద్ద ఆవిడ, దుర్గాలమ్మ రెండో సిస్టరు, ఎల్లారమ్మ మూడో సిస్టరు. ముగ్గురు అక్క చెల్లెలకి ఒక పెళ్లి జరిగినా, ఒక శుభకార్యం జరిగినా, ఒక పండగ జరిగినా, మా ఇంటికి బంధుమిత్రులు వచ్చినా కూడా మేము ఇక్కడికి వచ్చి ఆశీర్వాదాలు తీసుకొని తర్వాత ఏదైనా కార్యక్రమం చేపడతామండి. సో అదే నిమిత్తంగా నేను కూడా మన కల్చర్ ని ఫాలో అవుతూ మన దేవతల్ని మర్చిపోకుండా నేను కూడా ఈ రోజు మన ప్రజా పరిచయ కార్యక్రమంలో మన భీమిలి తగరపువలస మండలంలో మొదటిసారిగా ఈ రోజు ఇక్కడికి వచ్చి ప్రజా పరిచయ కార్యక్రమం తీసుకోబోతున్నాను తల్లి అని చెప్పి ముగ్గురు అమ్మవార్లకి ఒక్కసారి నేను ఆ పాదాభివందనం చేసుకుంటూ ఆశీర్వదించమని మరొకసారి నా హృదయపూర్వకంగా మనసా వాచ వాళ్ళని అడిగి వాళ్ళ ఆశీర్వాదాలు పొందుకొని నేను అన్న సంతర్ప కార్యక్రమాన్ని ఎల్లారమ్మ గుడి దగ్గర నేను పెడుతున్నానండి. ఈ రోజు ఇదంతా విజయవంతంగా ఈ గుడి పూజారు సూరిబాబు గారేంటి, ఆ పూజారి గారేంటి, గ్రామ పెద్దలేంటి, అందరూ సహకరించి నాతోటి ఉన్న వాళ్ళందరూ సహకరించి ఎంతో విజయవంతం చేయిస్తున్నారు. అంతేకాకుండా మరి విశిష్టమైన మన ఎల్లారమ్మ గుడి దగ్గర అయితే ఎంతో విశిష్టమైన ఒక చరిత్ర ఉందండి. ఎల్లారమ్మ గుడి దగ్గర మాకైతే చిన్నప్పటి నుంచి మా అమ్మాలు చెప్తారు, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవారు, అమ్మవారు అర్ధరాత్రి కూడా గ్రామాన్ని కాపలా కాస్తారని. అమ్మవార్లు ముగ్గురు ఏ గ్రామం కాపలా, అక్కడ కొండపేట ఏంటి, అక్కడ బంగ్లామెట్ట ఏంటి, ఇక్కడ తగరపువలస పరిసర ప్రాంత గాంధీ బొమ్మ, బాలాజీ నగర్, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా అమ్మవార్లు అంటే మనకి పోలీస్ సెక్యూరిటీ ఉంది, వాళ్ళు ఎలా కాపలా కాస్తారో నాకు తెలియదు. కానీ మన ఎల్లారమ్మ వారు, ఈ దుర్గాలమ్మ, కొత్త అమ్మవారు మాత్రము నిత్యము కంటికి రెప్పలాగా ప్రజల ఆరోగ్యవంతులుగా ఉంచడానికి ఆయుర ఆరోగ్యాలతోనూ ఎటువంటి తెగుళ్ళు అవి రాకుండా మన గ్రామ ప్రజల ఆరోగ్యాలను, ఆయుర ఆరోగ్యాలను సుఖ సంతోషాలతో ఉంచడానికి వీళ్ళు నిరంతరము మన తాత ముత్తాతల నుంచి వీళ్ళు నిరంతరము ఈ గ్రామాలను కాపలా కాస్తున్నారని మా అమ్మమ్మ వాళ్ళు అయితే చెప్తుంటారు. నెక్స్ట్.